బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ పిలుపులో బాగంగా పెద్దపల్లి జిల్లా మంథనిలోని ప్రధాన చౌరస్తాలో ఈ యాసంగి సీజన్ నుండి ధాన్యానికి 500 బోనస్ ఇవ్వాలని, పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 25 వేల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ రైతులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధూకర్ నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మాయ మాటలు నమ్మి ఒకసారి మార్పు చూద్దామని ఆలోచిస్తే ఇంత మంచి మార్పు చూస్తామని అనుకోలేదని ఎలా బాధపడుతున్నటువంటి ఈ రాష్ట్ర రైతాంగాన్ని గురించి ఈ ప్రభుత్వం మెడలు వంచాలే, కాంగ్రెస్ పార్టీ అబద్ధాల మీద అధికారంలోకి వచ్చి అట్టి అబద్ధాలనే శాసనం చేయాలని చూస్తున్నటువంటి ఈ పరిస్థితులలో వారికి అండగా ఈ ప్రభుత్వం మెడలు వంచాలని కేసీఆర్ గారు ఎర్ర టెండర్లలో రైతులను మందలిస్తూ ధైర్యాన్ని ఇస్తూ ఇవాళ ఈ ప్రభుత్వం మెడలు వంచడాని కోసం నిరసన దీక్ష కార్యక్రమాన్ని వారు నిర్ణయించడం జరిగింది. 12:30 వరకు జరిగే ఈ దీక్షలో మరి పాల్గొంటున్నటువంటి రైతులకు నష్టపరిహారం, రైతులకు నష్టపరిహారం, రైతులకు 25,000 నష్టపరిహారం, నష్టపరిహారం. Single window vice chairman Bellamkonda Prakash Reddy గారు రైతు నాయకుడు, స్వయంగా రోజు పొలాలలో వండుకుంటూ బాధను అనుభవిస్తున్నటువంటి వారు రైతులకు నిజంగా మరి ఏ విధమైన కష్టాలను వారే ముందుగా మాట్లాడి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విషయాలను చెప్పాలని కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.
మారినాయి భూములు, పొలాల భూములు కూడా ఒకప్పుడు మన గవర్నమెంట్ లోన్ ఇచ్చినాయి. లోన్ ఇచ్చి మనం చేనులను పొలాలు చేసుకున్నాము. మళ్ళీ పైసలు తీసుకొని పొలాలను చేనులు చేసినాం. మళ్ళీ 2014 నుంచి 15 నుంచి మళ్ళీ వాటర్ వస్తున్నాయి. ప్రశాంతంగా పత్తులకు పొలాలకు
500 బోనస్, 500 బోనస్, ఎండిన పంటలకు 25,000 నష్టపరిహారం, ఎండిన పంటలకు 25,000 నష్టపరిహారం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సమన్వయ
మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు అన్న పుట్టమదన్న గారి ఆధ్వర్యంలో నిరసన దీక్ష కార్యక్రమం.
వస్తాయివా అన్నాడు. 9వ తారీఖు నాడు ఓ ఎంత గోస అంటే అసలు ఆ మాయల పక్కిలో అలా కూడా మాటలు తక్కువనే. ఆయనకి ఏం పేరు పెట్టాలో అర్థం కాదు. నష్టపోయిన పంటకు 25,000 రూపాయలు వెంటనే ప్రకటించాలి. అందుకే ఈ నిరాహార దీక్ష. అన్న మన చంద్రమౌళి అని ఒక పాట పాడతాడు.
కానీ మరి పొలాలు ఉల్లారి పోయినా పోలేదా మీరు చూడండి, మీకు కళ్ళు ఉంటే. మరి రైతును ఏడిపిస్తే రాష్ట్రం అధోగతి పాలైతాన్ని సందర్భం చేస్తున్నాం. రైతు లేనిదే రాజ్యం లేదు.
ఇలా పదం మనమే చేస్తూ దీక్షలని కూడా ఇట్లా ఈనాటి
కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు పండించిన వరి ధాన్యానికి వెంటనే 500 బోనస్ వెంటనే, 5 బోనస్ వెంటనే, ఎండిపోయిన.